బియ్యంతో వడియాలు ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. చాలా సులభంగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్ గా చేసేయవచ్చు. 2 కప్పుల బియ్యం, అరకప్పు సగ్గు బియ్యం తీసుకోవాలి. 1 కప్ మెజర్మెంట్ తోటి ఏ విధంగా చేసుకోవాలి అని ఇంగ్రీడియంట్స్ కామెంట్ బాక్స్ లో పిన్ చేసి పెట్టాను, చెక్ చేయండి. ఒక బౌల్లోకి వేసేసుకునేసి శుభ్రంగా 3 సార్లు కడిగి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. కావాలంటే ఓవర్ నైట్ సోక్. 10 గంటల తర్వాత చక్కగా బియ్యం సగ్గు బియ్యం నానిపోయి ఉంటాయి. మిక్సీ జార్లోకి బియ్యాన్ని సగ్గు బియ్యాన్ని రెండింటిని వేసి 2 కప్పుల నీటిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా మిక్సీ పట్టేసి 16 కప్పుల నీటిని సాల్ట్ ని యాడ్ చేసుకోండి.
1 టేబుల్ స్పూన్
వడియాలలోకి ఎక్కువ సాల్ట్ వాటర్ బాగా తెరలేక మిక్సీ పట్టుకున్న బియ్యం బ్యాటర్ ఉంది కదా, బ్యాటర్ ను వేసి కలుపుకోవాలి. బ్యాటర్ యాడ్ చేసినప్పటి గ్యాస్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. కొంచెంగా నువ్వులు, జీలకర్ర, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ను కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, స్కిప్ చేసి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ ను తడి చేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వడియాలు బాగా ఎండ వచ్చే ప్రదేశంలో పెడితే ఎగ్జాక్ట్ గా ఈవినింగ్ లోకి క్లాత్ కు బ్యాక్ సైడ్ తడి చేసినట్లయితే ఇలా మనకు వడియాలు పర్ఫెక్ట్ గా మరలా ఒకసారి ఎండబెట్టుకునేసి ఫ్రై చేసుకుంటే వడియాలు పర్ఫెక్ట్ గా వస్తాయి.